బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. దైవ శాంతి అందరిపై కురియుగాక. మనము మీతో 2 నిమిషాల కార్యక్రమంలో ఉన్నాము. మనము హృదయానికి పట్టే వ్యాధులు ఈ శీర్షిక మొదలు పెట్టుకున్నాము. అంతిమ దైవ గ్రంథం దివ్య ఖురాన్లో దైవం 6 ఒక వ్యాధుల గురించి చెప్తాడు. ఈ 6 వ్యాధులు కూడా మీ హృదయానికి పట్టే వ్యాధులు, వీటి నుండి మీరు బయటపడండి, అప్పుడు మీ హృదయం పరిశుద్ధమవుతుంది అన్నారు అని ఖురాన్లో చెప్పడం జరిగింది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక ప్రవచనంలో ఏం చెప్తారు అంటే, మనిషి ఎప్పుడైనా ఒక పాపాన్ని చేసినప్పుడు, తప్పును చేసినప్పుడు అతని హృదయంలో ఒక నల్లటి మచ్చ ఏర్పడుతుంది. ఒకవేళ దాన్ని ఆ పాపం నుండి అతను బయటపడ్డాడు అంటే, పాపక్షమాపణ వేడుకున్న దైవం వైపునకు మరలాడు, దాన్ని ఆ తప్పును తెలుసుకున్నాడు, మళ్ళా చేయకుండా జాగ్రత్త పడ్డాడు అంటే ఆ మచ్చ సమస్య పోతుంది. పర్వాలేదులే అని చెప్పేసి అతను ఊరుకున్నాడంటే ఆ నల్లటి మచ్చకు ఇంకొక నల్లటి మచ్చ యాడ్ అవుతుంది. ఆ మొత్తం ఆ హృదయం అంతా కూడా మసిబారిపోతుంది, నల్లబడిపోతుంది అని చెప్పేసి ప్రవక్త వారు చెప్పడం జరిగింది. కాబట్టి చిన్న తప్పైనా చూడండి, ఒక సామెత ఉంటుంది, చిన్న పామైనా పెద్ద కర్రతో కొట్టాలి అని చెప్పేసి. అలాగే చిన్న తప్పైనా చాలా జాగ్రత్తగా దాని నుండి మనం బయటపడే ప్రయత్నం చేయాలి. ఒక 6 ప్రధానమైనటువంటి హృదయ వ్యాధుల గురించి ఖురాన్లో ఏం చెప్పాడు అంటే, ఒకటి యస్కర్. యస్కర్ అంటే ఎగతాళి చేయడం. లా యస్కర్, ఎగతాళి చేయకండి మీరు అన్నాడు. సరే, దాని గురించి మనం ఒక్కొక్కటి వివరణ తెలుసుకుందాం. ఇక రెండోది తల్మిజ్. తల్మిజ్ అంటే ఎత్తి పొడుపు. లా తల్మిజ్, మీరు ఎత్తి పొడవకండి ఒకరినొకరు అని చెప్పడం జరిగింది. ఇవన్నీ చూడడానికి చాలా చిన్నవిగా కనబడుతుంటాయి మనకు, కానీ భయంకరమైనటువంటి మన మనస్సును, మన ద్వారా సమాజాన్ని పాడు చేసేసే భయంకరమైనటువంటి వ్యాధులు ఇవి. అలాగే మూడోది తనాబజ్. లా తనాబజ్ అంటే చెడ్డ పేర్లతోటి పిలుచుకోకండి, నిక్ నేమ్స్ తోటి మీరు పిలుచుకోకండి. నాలుగోది జన్. జన్ అంటే అనుమానం. లా జన్, అనుమానించకండి ఎవరిని కూడా అని చెప్పేసి నాలుగోది. ఐదోది తజస్సస్. లా తజస్సస్, చేయకండి గూఢచార్యం, గూఢచార్యం చేయకండి అంటే ఒకరి యొక్క సీక్రెట్స్ను మీరు కూపిలాగడానికి ప్రయత్నం చేయకండి. అలాగే ఆరోది యగతబ్. లా యగతబ్ అంటే పరోక్ష నింద, పరోక్ష నిందను చేయకండి, పరోక్ష నిందకు పాల్పడకండి. మహాశిలారా, ఈ 6 ఇవి ఎగతాళి, ఎత్తి పొడుపు, చెడ్డ పేర్లతోటి పిలుచుకోవడము, అతిగా అనుమానించడము, గూఢచర్యం చేయడము, అదేవిధంగా పరోక్ష నింద, ఈ 6 కూడా మనిషిని నాశనం చేసేవి, మనిషి యొక్క హృదయాన్ని నాశనం చేసేవి. మనిషి హృదయం నాశనం అయితే మనిషి కూడా నాశనం అయిపోతాడు కదా. హృదయం బాగుంటేనే కదా మనిషి బాగుంటాడు. హృదయం పరిశుద్ధంగా ఉంటేనే అతను చేసే పనైనా, పలికే మాట్లాడే మాటకైనా ఏదైనా వాల్యూ ఉంటుంది, విలువ ఉంటుంది. సరే, మనకు సమయం అయిపోయింది, దీని గురించి మనం రేపు మాట్లాడుకుందాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you.